కెన్టీఆర్ జిల్లా నందిగామలోని షుకా శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా మాస శివరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య అత్యంత వైభవంగా జరుగుతున్నాయి ఈ సందర్భంగా దేవస్థానంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం లక్ష బిల్వార్చన అన్నాభిషేకం వంటి ప్రత్యేక పూజలను అర్చక మండలి ఘనంగా నిర్వహిస్తుంది భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని దేవస్థానం ముఖ్య ప్రధాన అర్చకులు దండిబోట్ల బాలకృష్ణ శాస్త్రి తెలిపారు కార్యక్రమాల పరంపరలో భాగంగా నేడు రాత్రి ఏడు గంటలకు చేరికట్టు ఉన్న అన్ని సంతర్పణలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని ఆయన కోరారు రందిగామపట్నంలో వెంజయస్వి అయినటువంటి శ్రీ రామ శుఖశ్యామరాంబాసు మీద రామలింజేశ్వర స్వామివారి దేవస్థానం అత్యంత ప్రాచీనమైనటువంటిది అనాది కాలంలో కొన్ని వేల సంవత్సరాల కిందనే స్వామివారు అర్చనలు పొందినట్లుగా మనకి శిలా శాసనాల ద్వారా తెలుస్తోంది కాలగర్భంలో ఆలయం కలుషిపోగా సుమారుగా మూడు వందల యాభై సంవత్సరాల కిందట అమరావతి ప్రభురు వాసిరెడ్డి వెంకట నాయుడు దురువారి ఆధ్వర్యంలో ఉండగా ఈ ఆలయం స్వామివారు గోగుల కష్టం ఉండేది ఇక్కడ ఆ స్వామివారి ఆలయం అప్పుడు బయలుపడటం స్వామివారిని స్వయంభూగా భావించే రాజావారు ఆనాడు ఈ దేవాలయానికి గోపుర ప్రాకారాదులు నిర్మాణం చేసి స్వామివారితో పాటు అమ్మవారిని సుఖశ్యామరాబ అనేటువంటి అమ్మవారిని మహాప్రశస్తమైనటువంటి అమ్మవారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడా లేనటువంటి ఈ సుఖశ్యామరాంబ అమ్మవారిని ప్రతిష్టాపన గావించి నేటికి కూడా పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతోంది ఆనాడు ప్రతి స్వామివారిని రెండు మూడు వందల యాభై సంవత్సరాల కింద పునఃపూజ కైంకర్యాలు ప్రారంభమైన లగాయితూ ప్రతి కార్తీక మాసం శివరాత్రి నాడు వందలాది సంవత్సరాల కింద నుంచి కూడా ఇక్కడ లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తోంది ఈ రోజు కార్తీక మాసము మాస శివరాత్రి పరమశివుడికి అత్యంత ప్రశస్తమైనటువంటి రోజు దీన్ని పురస్కరించుకుని ఈ రోజు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకం అంటే నూట ఇరవై ఒక్కసార్లు పదకొండు మంది బ్రాహ్మణులు పెట్టి మహారుద్రాభిషేకము అనంతరము లోక క్షేమం కోసం చక్కగా సుఖ సంతోషాలతో ఉండడం కోసం స్వామివారికి అన్నాభిషేకం జరపబడుతుంది అనంతరం స్వామివారికి లక్ష మారేడుదల నుంచి బిల్వార్చన పూజా కార్యక్రమం అనంతరం బ్రాహ్మణ భక్త భోజన సమారాధన కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున ఆలయంలో జరపబడతాయి అత్యంత ప్రశస్తమైనటువంటి శ్రీ సుఖశ్యామలాంబాస మీద రామలింగేశ్వర స్వామివారు భక్తుల బాలంటే కుంగు బంగారమే విలసిల్లుతున్నారంట ఎటువంటి సందేహం లేదు కావున భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము ఓం నమ శివాయ